హాయ్, సహస్ర Hyderabad లోని kukatpalli లోని ఒక ప్రాంతంలో నివసించిన పట్టుమని పది సంవత్సరాలు కూడా నిండని ఒక చిన్నారిని కత్తితో ఇరవై సార్లకు పైగా పొడిచి పొడిచి చంపిన సంఘటన ఎంతటి కఠిన హృదయాలనైనా కదిలించక మానదు. మనుషులు ఇంత క్రూరంగా మారి ఇలాంటి పనులు ఎలా చేయగలుగుతున్నారు అని అంటే వాళ్ళకి విలువల్ని నేర్పించకపోవటం లేదా వాళ్ళు నేర్చుకోకపోవటం అనే చెప్పాలి. దానికి దీనికి ఏంటి సంబంధం అని అంటే ఖచ్చితంగా ఉంది. వెనకటి రోజుల్లో కుటుంబం అనంటే నానమ్మ, తాత, అమ్మ, నాన్న, తోడబుట్టిన వాళ్ళు, ఇంకా పెద్దనాన్న, పెద్దమ్మ, చిన్నాన్న, చిన్నమ్మ, ఇలా వాళ్ళ పిల్లలు అంతా కలిపి ఒక పది పన్నెండు మందికి పైగా ఒకే ఇంట్లో ఉండేవాళ్ళు. దానితో పిల్లలకి పెద్దవాళ్ళని ఎలా గౌరవించాలి, ఆడవాళ్ళకి ఎలా మర్యాద ఇవ్వాలి, అందరితోనూ కలిసిమెలిసి ఎలా జీవించాలి, ఇలా అన్నీ కూడా పెద్దవాళ్ళ దగ్గరుండి చెప్పటమే కాదు, ప్రతిరోజు ఆచరించటం మూలాన కూడా అది అలవాటుగా మారిపోయేది. అయితే గత ఇరవై ముప్పై సంవత్సరాలుగా ఫారెన్ కల్చర్ అంటూ ఒక భ్రమలో ఉండి పాశ్చాత్య నాగరికత వైపు పరుగులు తీస్తూ మన భారతీయ సాంప్రదాయాల్ని, విలువల్ని ఎప్పుడైతే పెద్దవాళ్ళు చెప్పటం మర్చిపోయి చిన్నపిల్లలు వినటం మర్చిపోయారో అప్పటి నుంచే ఈ కష్టాలు మొదలయ్యాయి. అప్పుడు పిల్లలుగా ఉన్న వాళ్ళే ఇప్పటి తల్లిదండ్రులైతే వాళ్ళే వినని విలువల్ని ఇంకా వాళ్ళ పిల్లలకి ఎలా నేర్పించగలుగుతారు? అలా పెరిగిన పిల్లల్లో వాల్యూస్ అనేవి ఎక్కడి నుంచి వస్తాయి? అందులోనూ ఈ రోజుల్లో ఫ్యామిలీ అంటే అమ్మ, నాన్న, ఒక పిల్లో పిల్లడో లేదా మహా అయితే ఇద్దరు పిల్లలు. ఎనభై శాతం పైగా కుటుంబాలలో తల్లి తండ్రి ఉద్యోగానికి వెళ్తే కానీ గడవని పరిస్థితులు. వాళ్ళు ఉదయం లేచిన దగ్గర నుంచి ఉరుకుల పరుగులతో రాత్రి వరకు కష్టపడి ఇంటికి వచ్చిన తర్వాత రోజువారీ పనులతోనే సరిపోతుంది తప్పితే ఈ వాల్యూస్ గురించి కూర్చుని వివరించే టైం కానీ, వాళ్ళు కష్టపడి చెప్పినా వినే ఓపిక పిల్లలకు కానీ లేదు. ఈ రోజుల్లో పిల్లలు ఎలా తయారయ్యారంటే వాళ్ళకి ఆ నిమిషానికి ఏది కావాలనుకుంటే అది వచ్చి తీరాలి, వాళ్ళు ఏది చెయ్యాలనుకుంటే దాని రిజల్ట్ ఏంటి అనేది తెలుసుకోకుండా అది చేసి తీరాలి. ఈరోజు జనరేషన్ వాళ్ళు I, me, myself, నేను, నాది, నా కోసం, ఇలా తప్పితే ఇంకొక ఆలోచన అంటూ లేకుండా పోయింది. అందరూ ఇలానే ఉన్నారా అని నేను చెప్పటం లేదు, కానీ ఎక్కువ శాతం ఇలా ఉండేప్పటికీ వాళ్ళు చాలా స్వార్థంతో ఉండి వాళ్ళకి ఏది కావాలనుకుంటే దాన్ని చేయటమే కానీ దానివల్ల వచ్చేటటువంటి రిజల్ట్ని గురించి వాళ్ళకి ఆలోచన కానీ అవగాహన కానీ రెండూ లేకుండా పోయాయి. ఇక మన చట్టాలను తీసుకున్నట్లయితే కాలం మారిపోయింది, మనుషులు మారారు, అన్నీ మారినాయి. కానీ మన చట్టాలు మాత్రం మారలేదు. మన ప్రభుత్వాలు, మన పెద్దలు అందరూ కూడా విదేశాలకు వెళ్ళి వచ్చి ఆ కంట్రీ ఇంత డెవలప్ అయింది, ఈ కంట్రీ ఇంత డెవలప్ అయింది అని చెప్తారు. బాగానే ఉంది, డెవలప్మెంట్ జరగాలి నిజమే. కానీ ఒక పక్క డెవలప్ అయ్యి మేము ఇంత సాధించాము అంత సాధించాము అని చెప్పుకుంటే, ఇంకొక పక్క మనిషిని మనిషి ఇలా చంపుకుంటూ పోతే ఆ డెవలప్మెంట్ని అనుభవించే వాళ్ళెవరు, ఆస్వాదించే వాళ్ళెవరు? కానీ ఆ కంట్రీలో నేరాలు చేసిన వాళ్ళకి ఎంత కఠినమైన శిక్షల్ని అమలు చేస్తున్నారు అనే అవగాహన ఎంతమంది కల్పిస్తున్నారు? అది అవగాహన కల్పించటమే కాదు, అలాంటి చట్టాలను తీసుకువస్తే తప్పితే ఈ మారిన కాలానికి మారిన మనుషులకి మళ్ళీ తిరిగి బుద్ధి రావాలి అని అంటే ఆ చట్టాలని కఠినంగా అమలు చేయాల్సి ఉంటుంది. అందుకే ఒక్క డెవలప్మెంటే ముఖ్యం కాదు, మనుషులు మారటం, మనిషిని మనిషి చంపుకోకుండా మనిషికి మనిషి అండగా నిలబడే రోజుల్ని తీసుకురాగలగాలి. అప్పుడే ఎంత డెవలప్ అయినా కూడా ఉపయోగం ఉంటుంది. ఇప్పటికే నిర్భయ అని, దిశ అని, రేపొద్దున సహస్ర అని ఇవన్నీ తీసుకువస్తారు. కానీ వీటి వలన ఏమైనా లాభం జరిగిందా? ఇన్ని సంవత్సరాలుగా నిర్భయ చట్టాన్ని తీసుకువచ్చిన తర్వాత ఘోరాలు ఏమీ జరగలేదా? జరగటం లేదా? ప్రతిరోజు భారతదేశంలో నలుమూలల ఎన్నో వందల మంది, ఒక సంవత్సరం పసిపాప నుంచి ఎనభై ఏళ్ల వృద్ధురాలి వరకు ఎన్నో రకాల అఘాయిత్యాలకి గురయ్యి చనిపోవటం జరుగుతోంది కదా. మరి అలాంటప్పుడు
అవే పాత చట్టాలను పట్టుకుని వేలాడుతూ ఉంటే వచ్చే లాభం ఏంటి?
అవే కాకుండా మన చట్టంలో ఉన్న కొన్ని వెసులుబాట్లని చూసుకుని కొంతమంది డబ్బు, అధికారం, హోదా, పలుకుబడి ఇవన్నీ ఉన్నాయి, వీటితో ఏదైనా చేయగలం, దేన్నైనా మార్చుకోగలం అనే ఉద్దేశంతో ఇంకొంతమంది ఇలా బలమున్న వాళ్ళు ఇలాంటి అఘాయిత్యాలు అకృత్యాలు చేసుకుంటూ పోతే మామూలు మనుషుల పరిస్థితి ఏంటి? లివ్ let live, బ్రతకండి బ్రతకనివ్వండి అనే నినాదంతో ప్రభుత్వము, పెద్దలు రాత్రికి రాత్రి ఒక చట్టాన్ని తీసుకుని వచ్చి ఎవరైనా ఇలాంటి ఘోరాలకి నేరాలకి పాల్పడితే వాళ్ళని నేరం రుజువైన వెంటనే ఆ ఘటన జరిగిన ప్లేస్కి తీసుకుని వచ్చి దానివల్ల నష్టపోయిన కుటుంబ సభ్యులు కానివ్వండి లేదా అక్కడ ప్రజలు కానివ్వండి ఎలాంటి న్యాయం కోరుకుంటారో అదే న్యాయాన్ని ఇరవై నాలుగు గంటల లోపు జనం అందరూ చూస్తూ ఉండంగా ఆ శిక్షని అమలు చేసి చూపించండి. అప్పుడు మనుషులు ఎందుకు మారరు అనేది చూద్దాం. అలా కాకుండా చట్టం తన పని తను చేసుకుపోతుంది అంటూ మంచి కబుర్లు చెప్పినన్ని రోజులు కూడా ఇలా పైశాచిక మనస్తత్వం కలవాళ్ళు ఇలాంటి ఘోరాలు చేస్తూనే ఉంటారు. ఇంకా ఎంతమంది నిర్భయాలు, ఎంతమంది దిశాలు, ఎంతమంది సహస్రాలని పోగొట్టుకుందాం? ఎంతమంది చనిపోయిన తర్వాత మీరు అలాంటి చట్టాలను తీసుకుని వస్తారు? లేదంటే ఈ మనుష్య జాతి కూడా కొన్ని జంతు జాతి కనుక అంతమైపోయినట్లు ముందు ముందు మనిషిని మనిషి పీక్కు తిని అంతమైపోవాల్సిన పరిస్థితి వస్తుంది. అలాంటి పరిస్థితి రాకముందే పెద్దలు, అనుభవజ్ఞులు అందరూ కూడా ఆలోచించి చట్టాలను కఠినంగా అమలు చేయండి. బ్రతకండి, బ్రతకనివ్వండి.